మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. నేను చాలా రోజుల తర్వాత మరలా మీ ముందుకు ఈ వీడియో ద్వారా వచ్చి ఉన్నాను. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ రోజుల్లో చాలామంది ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నేను చాలామంది మనుషుల్ని గమనించడం జరిగింది. ఎందుకంటే చాలామంది అసలు క్రిస్మస్ అంటే ఏమిటో తెలియకుండా క్రిస్మస్ను చాలా వ్యర్థంగా ఆచరిస్తున్నారు, లేదా చాలా వ్యర్థంగా సెలబ్రేట్ అనేది చేసుకుంటున్నారు. చాలామందికి అసలు క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ను ఎందుకు జరుపుకోవాలి అనే విషయం కూడా క్రైస్తవులకు కూడా అర్థం కావటం లేదు. క్రైస్తవులే సరైన విధానంలో క్రిస్మస్ను జరుపుకోకపోతే అన్యజనులైన వారికి క్రిస్మస్ అంటే ఏమిటి అనేది ఎలా అర్థమవుతుంది? ఈ రోజులో చూస్తే చాలామంది క్రిస్మస్ అంటే కేవలం ఇంటి ముంగట ఒక స్టార్ వెలిగించటము, లేదా రకరకాల కాంతులతో వెలిగే లైట్లను పెట్టుకోవటము, లేదా కొత్త బట్టలు కొనుక్కోవటము, లేదా ఇంట్లో పిండి వంటలు చేసుకోవటము చేసుకుని ఇలా ఆటపాటలతోనూ అల్లరి చేష్టలతోనూ పోకిరి వేషాలతోనూ పిల్లలతో చర్చిల్లో స్కిట్లు చేయించి ఈ క్రిస్మస్ అనే పండుగను చాలా వ్యర్థంగా ఈ క్రైస్తవ సమాజం సెలబ్రేట్ చేసుకుంటుంది. అసలు మనం ఎందుకు క్రిస్మస్ను జరుపుకోవాలి అనే కనీస విషయం కూడా క్రైస్తవులు ఎవరు కూడా గుర్తించటం లేదు. ఈ విషయం చాలా బాధాకరం. రెండు వేల సంవత్సరాల క్రిందట నజరేయుడైన దేవుడు, ఒక పరిశుద్ధుడైన దేవుడు మనందరి కొరకు, పాపులమైన మనందరి కొరకు రెండు వేల సంవత్సరాల క్రిందట ఒక మనిషి రూపంలో జన్మించి ఈ ప్రపంచానికి ప్రేమ అంటే ఏమిటో దేవుడు చూపించాడు. ఈ ప్రపంచానికి త్యాగం అంటే ఏమిటో దేవుడు చూపించాడనమాట. పాపులమైన మనందరి కొరకు ఆయన సిలువలో తన రక్తాన్ని చిందించి పాపులమైన మనందరం కూడా ఆయన యొక్క రాజ్యంలోకి ప్రవేశించాలని మనందరి పాపముల నిమిత్తం ఒక దేవుడు భూలోకానికి వచ్చి సిలువపై రక్తాన్ని చిందించి మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచాడనమాట. కేవలం ఆయన ఈ భూలోకానికి వచ్చి ఈ ప్రపంచానికి ప్రేమను పరిచయం చేశారు, ఒక త్యాగాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేశారు. కానీ మనం ఈ క్రిస్మస్ రోజున ఏం చేసుకుంటున్నాం?
ఆయన త్యాగాన్ని కానీ ఆయన ప్రేమను కానీ మనం గుర్తించకుండా వ్యర్థంగా ఆచరిస్తున్నాం. తెలియని వాళ్ళు కూడా క్రిస్మస్ అంటే ఇదేనేమో, కేవలం స్టార్ వెలిగించుకోవటం, లైటింగ్ పెట్టుకోవటం, ఇంటిలో పిండి వంటలు చేసుకోవటం ఇదే క్రిస్మస్ ఏమో, లేదా క్రిస్మస్ డ్రెస్ ధరించటం ఇదేనేమో అని సమాజం వ్యర్థంగా అర్థం చేసుకుంటున్నారు. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన క్రిస్మస్ అంటే ఆయన యొక్క లక్షణాలను, మన రక్షకుడైన మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి లక్షణాలను మనం పుణికి పుచ్చుకోవాలి. ఆయన ఎలా అయితే శత్రువులను కూడా ప్రేమించగలిగారో మనం కూడా మన శత్రువులను ప్రేమించగలగాలి. మన వలె మన పొరుగు వారిని మనం ప్రేమించాలి. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి, త్యాగం చేయాలి, అనేకమైన శ్రమలు అనుభవించాలి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి సమాజానికి నేర్పించారు. ఇతరులను ఎలా ప్రేమించాలో, ఇతరులకు ఎలా సహాయం చేయాలో అనేది ఈ సమాజానికి ఆయన ప్రేమించారు. దేవుడు ఒక మాట చెప్పి ఉన్నారు, మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ప్రేమిస్తే మీకేం లాభం వస్తుంది? అంతే కదా, ఈ లోకంలో ఉన్న మనందరం కూడా మనల్ని ప్రేమించే వారిని మాత్రమే మనం ప్రేమిస్తాం. కానీ దేవుడు ఏమన్నాడంటే మీ శత్రువులను కూడా ప్రేమించమని మనకి తెలియజేశాడు. ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి ప్రేమను పరిచయం చేసింది దేవుడు. అదేవిధంగా ధర్మం చేసే విషయంలో కూడా నువ్వు ఎవరికైతే ధర్మం చేస్తావో తిరిగి వాళ్ళు నీకు సహాయం ఎవరైతే చేయలేరో వారికి మాత్రమే సహాయం చేయమన్నాడు దేవుడు. మనం ఒకరికి సహాయం చేస్తాం, ఆ వ్యక్తి తిరిగి మనకి సహాయం చేస్తే వాటిలో గొప్ప ఏం లేదు. కానీ దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు తిరిగి సహాయం చేస్తే తిరిగి సహాయం చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయమన్నాడు. ఇది క్రిస్మస్ అంటే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్మస్ దినాన అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఏమిటో గుర్తెరిగి మనందరం కూడా దేవుడు నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరందరూ కూడా పరిశుద్ధంగా ఉండమని మనందరికీ తెలియజేసిన విధానాన్ని బట్టి మనందరం మనల్ని మనం పరిశుద్ధపరుచుకుంటూ దేవుని యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకొని ఈ సమాజంలో క్రీస్తు లక్షణాలను మనం చూపించాలి. మనం కేవలం వస్త్రాలు ధరిస్తేనో చేతుల్లో బైబిల్ పెట్టుకుంటేనో కేవలం క్రైస్తవులు అయిపోయాం. ఒక క్రైస్తవుడు అనేవాడు యేసుక్రీస్తు యొక్క లక్షణాలని సమాజంలో చూపించాలి. మనం చూపించే ప్రేమ, కరుణ, దయ, జాలి, త్యాగం, దానం, ఇటువంటివి అన్నమాట క్రైస్తవులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్మస్ దినము నుంచే అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసుకుని దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఎందుకు ఆయన సిలువపై మరణించి పాపులమైన ఈ ప్రపంచంలో ఉన్న మనందరి కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి మన పాపముల నిమిత్తం ఆయన మరణించి తన మరణాన్ని కూడా మనందరికీ చాలా ప్రేమగా ఇచ్చేసాడండి. ఎవరండి ఈ లోకంలో అంత ప్రేమగా ఇచ్చేది? తన మరణాన్ని కూడా ఇచ్చేంత ప్రేమ అండి మనమంటే. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క లక్షణాలను పొందుకొని తెలుసుకొని ఆ విధంగా మనం బ్రతకాలి. అప్పుడే నిజమైన క్రిస్మస్ అనేది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ని వ్యర్థంగా ఆచరించకుండా దేవుని యొక్క లక్షణాలను సమాజానికి తెలియజేస్తూ సమాజంలో క్రైస్తవులు ఒక ఉన్నతమైన ఆశయాలతో, ఒక ఉన్నతమైన లక్షణాలను కలిగి సమాజంలో ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరికి ప్రేమను పంచిపెడుతూ ఆప్యాయంగా, అనురాగంగా ప్రతి ఒక్కరికి సహాయం చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఉండాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుంచి మీరు క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసుకోండి. మీరు తెలుసుకుని తెలియని అనేక మందికి మీరు తెలియజేయండి. ప్రతిరోజు బైబిల్ ధ్యానించండి, వాక్యానుసారంగా జీవించండి. మీరు బైబిల్ ధ్యానించి తెలియని వారికి అనేక మందికి మంచి విషయాలను తెలియజేయండి. ఇతరులకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడండి. ప్రతి ఒక్కరి యందు జాలి, కనికరం, దయ చూపించువారుగా మీ అందరూ ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.